తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలన్నీ, అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 13వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. జోపర్ యోబు గారి విషయంలో చెప్తున్నటువంటి సంగతిగా మనం చూస్తున్నాం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవని అంటే నీ పరిస్థితిని నువ్వు మరచి క్రొత్త జీవితాన్ని జీవించేటువంటి స్థితిని నువ్వు కలిగి ఉంటున్నావు అనే సంగతిని జోపర్ గారు యోబు గారి విషయంలో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు మన దుర్దశ విషయంలో మనల్ని విడిచిపెట్టేవాడు కాదు అనే సంగతి మనం గ్రహించవచ్చు. ఎప్పుడు కూడా మనం పడిపోయిన పరిస్థితులు మనం అలా ఉండం. మనం దుస్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి నుండి మనల్ని దేవుడు మారుస్తాడు అనే సంగతి మనం ఎన్నో విషయాల ద్వారా చూసాం. ప్రియమైన వారలారా, మరి యోబు గారి విషయంలో కూడా జోపరు అదే మాటను చెప్పాడు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవని. అంటే దేవుడు సహాయం చేసి నీ స్థితిని మర్చి ఆ పారిపోతున్నటువంటి, అంటే పారుతున్న నీరు ఎలాగైతే వెళ్ళిపోతుందో నీ స్థితి కూడా అలాగే మారిపోతుంది అనే సంగతి చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చినటువంటి మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీయులను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.